ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి తత్రస్వాపకోశదాపరిజ్ఞయ హరిజ్ఞయా పరిజ్ఞయా తతః అయం తే మధువర్గో మధువర్గః తతః అధ మధువర్గం దధిమధు సంమిశ్రం. ఓం మధువ సర్వపాత్రే విధాయ ఓం మధువాతారదాయ అద్య మార్గశీర్ష మాసే శుక్లపక్షే భృగువాసరే పంచమి తిథౌ విశేషతః శ్రీనివాస స్వామి సువర్ణ సాలగ్రామ మాల సమర్పణ సమయే శాంతి కళ్యాణ మహోత్సవం ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే. అందరూ కూడా నమస్కారం చేసుకొని మీ స్వామికి మీ మనసులో ఉండేటువంటి కోరికని స్వామికి విన్నవించుకోండి. స్వామికి ఇప్పుడు గోత్రనామోచ్చారణ జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఓం అనంతవేద శాఖాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార పంచాభిషేక ప్రవరాంశిత పరబ్రహ్మ గోత్రో అచ్యుత గోత్రోద్భవాయ పరవ్యూహ విభవాంతర్యామి అర్చావతార స్వరూపిణే పరే ప్రద్యుమ్న శర్మణో నప్త్రే వ్యూహే ప్రద్యుమ్న వాసుదేవ శర్మణ పౌత్రాయ విభవే వాసుదేవ శర్మణ పుత్రాయ అర్చావతారే సాక్షాత్ శ్రీ వెంకట శ్రీనివాస స్వామినే కన్యార్థినే వరాయ. అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. వృణీధ్వం వృణీధ్వం వృణీమహే అహోదాస్యామి అహోదాస్యామః. ప్రతిష్టస్తవతే వీర్యాయ మృగోన భీమస్సు దదావిరిష్టాః యస్యోదిశదృశ విక్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వా పరమాత్రయా ధనువావధాన నదే మహిష్మమన్వశ్నువంతి ఉభే దేవి స్మరతి పృథివ్యా విష్ణోరే భద్రం పరమస్య విద్వే. తతః గంధద్వారాయ పుష్పోదకస్నపనం కుర్యాత్. ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి తదభ్యస్తోపకోశదాపరిజ్ఞయా హరిజ్ఞయా పరిజ్ఞయా. తతః అయం తే మధువర్గో మధువర్గః తతః అధ మధువర్గం దధిమధు సంమిశ్రం. ఓం మధువ సర్వగాత్రే విధాయ ఓం మధువాతారితాయ తే మధుక్షరం దిసిందవః మాధ్వేర్న సంతోషధేః మధునత్వమతోషసి మధుమత్పార్థివగోరజః మధుద్యోగస్తన పిత మధుమాన్ వనస్పతిర్మధుమాగో అస్తు సూర్యః మాత్రేర్గావో భవంతనః శరణం పవిత్రమితి గామర్జయేత శరణం పవిత్రం విదడం పురాణయేన భూతస్సర్వవిశ్వదాని తేన పవిత్రేణ శుద్ధేన పాత్మా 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 నవరాజింతరేమ. తతః మాతా రుద్రాణామితికాం విసృజేత మాతా రుద్రాణాం దేహితావసో నాగస్వనాదిత్యః అమృతస్య నాభిః. ఓం ఉత్సృజతా. తతః ఇమం మే ఇమం వస్త్రాణా ఇతి మధువర్గ గట్టివేళ స్వామివారికి పట్టు పీతాంబర వస్త్రాలను సమర్పిస్తున్నారు. ఓం ఇమం వస్త్రాన్ని వసావసాధే ఇవ రక్షభ్యాంతవో హర్గాః భవాభ్యసమృతాని విశ్వరుతేన మిత్ర వరుణాసదేధే. కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కుర్యాత్. ఓం ఓం అధానంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాభ్రియమాణస్య మహాజలోకमध्ये పరిభ్రమమానానాం అనేక కోటి బ్రహ్మాండానామేవ రమే అవ్యక్త ప్రకృతి ఆకాశవాయు వన్యజల పృథివ్యారణే సప్తవిరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండకరండమండలే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానందైరావతాద్యష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకానాం పుష్పాయాచ పుష్పిణీః బృహస్పతి సానో మంత్రంతమోహనః పుష్పవాద్యా ఫలనేర్యా భోగ్యా ప్రజిత్యా శోషణాహార బ్రాహ్మణాది పురుషోధ్యాత్ర భక్త్రియా ప్రతీభక్త్యా ఓం దేవస్య రాజుప్రవే అశ్వినోర్బాహుభ్యాం భోష్ణార్పాభ్యాం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, ఉత్తరాభూషణం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి, సువర్ణార్థ పుష్పదక్షిణాన్ని సమర్పయామి. మంగళ గట్టి మీద ఓం మనోహిం వేద్యాలవే లోకాన శ్వపురుషం జగత్ అభిప్రదక్షిణాగహి శ్రియా మా పరిపాదయ. Govinda Govinda Govinda. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాశతం. ఓం క్షీరోదమదనాయాసే ఫలరూపే మరుద్విజః నమశ్చంద్రసహోదర్యై నమస్తే హృదయోనయే సముద్రధనయే మాతర్ లక్ష్మీ త్వాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేశ యుష్మం కంఠసమర్పణే నియోజితోహం బధ్నామి గృహాణ పరమేశ్వరే.
అక్షరారోపణం కరిష్యే. ఓం ప్రజాపతి శ్రియాయశః పుష్కయోరధాశ్రమః కామస్య తృప్తిమానందం సస్యాగ్నే భారయేహ మూలశ్రమో ఆనందః పుష్కయోర్నిహితశ్రమః యజ్ఞోమేఘ దక్షిణా. Govinda Govinda. చిలికిన తలంబ్రాల స్వామి కీర్తన.
మీరు ఎట్లంటే నేను ఒకసారి ఆ, ఒక్కసారి అండి మీరు తీసుకున్నారు వెళ్ళా. ఆ, నేను వెళ్ళా ఒకసారి.
శ్రియకాంతాయ కళ్యాణనిధయే ధయేధినా శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్వదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. Govinda ఏడుకొండలవాడ వెంకటరమణ Govinda. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యే చ ప్రచోదయాత్. దేవదేవస్య దేవ్యాః అనంతానంద భోగోస్తు దేవ్యాః అనంతానంద భోగోస్తు తథాస్తు. స్వస్తి భద్రార్థ సత్యా సఫలా సర్వే భవంతో మహాంతో అనుగృహ్ణంతు తథాస్తు. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు తథాస్తు. పునః ఆగతానాం భక్తానాం అనాగతానాం భక్తానాం సర్వేషాం ప్రాణినాం చ క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్య ధన ధాన్య గృహగోపుత్ర పౌత్రాభివృద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతు తథాస్తు. సర్వే జనాః సుఖినో భవంతు తథాస్తు. పునః சதித்தருளா பூர்வாச்சாரியர்கள் போல மனோட்டானங்கள் கூறுவார் வார்த்தைகளை கொண்டு நீர் தேறி எருந்தருவாள் ஞானத்தே இன்பமுத்துவாரும் பெருந்தருவாள் தேசிகனை சேர்ந்த ஆச்சாரியர்கள் போல மனுஷ்டானங்கள் கூர்வார் வார்த்தைகளை கொண்டு நீர் தேறி எருள் தருவாள் ஞானத்தே இன்பமுத்துவாடும் பெருள் தருவாள் தேசிகனை சேர்ந்த இந்த உபதேச ரத்தின மாலை தன்னை சிதறன்னில் நாளும் சிந்திப்பார். எந்த யதிதாசர் இன்னருளக்கென்னும் இலக்காகி சரியாக வாழும் திருவருளால் மனு இருகால் இங்கே மணவாள மாமுனிவர் பொன்னடியான் செங்கமல போதுகளை உன்னிச் சிரத்தாலே தீண்டில் அமானவனும் தன்மை கடத்தாலே தீண்டில் கடன. கன்யாசிரவண சஞ்சாதம் கிருபா வாத்சல்ய சாகரம் சர்வேஷாம் பிரதமாச்சாரியம் ஸ்ரீனிவாசமஹம் பஜே. கன்யாசிரவண சஞ்சாதம் கிருபா வாத்சல்ய சாகரம் சர்வேஷாம் பிரதமாச்சாரியம் ஸ்ரீனிவாசமஹம் பஜே. Govinda Govinda.
మళ్ళీ వాస్తవంగా యాదగిరి లక్ష్మణ స్వామికి ఇక్కడ ఒక ఒక లీడర్ ఇస్తా అని వీడు ఒప్పుకున్నాడు. ఆయన ఒప్పుకున్న తర్వాత ఆయన ఆయన అనౌన్స్ నేనే చేసిన గ్రహచారం, ఆనందం పట్టలేక వెంబడే యాదగిరి ఈవో గారు వీళ్ళందరూ వచ్చి ఆయనకు గెస్ట్ హౌస్ ఇచ్చి భోజనాలు పెట్టి అని చేసిండు. ఇక తర్వాత ఆయన అంటే అయ్యిండు, నేను ఇటు అయినా. పోయినప్పుడల్లా అడుగుతున్నారు వాళ్ళు. సరే ఆయనతోటి కాలేదు, మొన్న భక్తులందరితోటి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఇది మోడల్ మీకు ముందరి కూడా మీ కమిటీ సభ్యులు మీ గ్రూప్ లో ఈ ఫోటో కూడా పెడతారు. అయితే కోరిక ఏంటంటే ఎవరెవరు స్వతంత్రంగా చేసుకొస్తేనేమో ఈ మోడల్ చూసుకోండి, లేదా అందరూ కూడి ఒకటే చోట చేసుకుంటే ఒకటే రకం మోడల్ ఉంటుంది. కాబట్టి మీరు దానికి సమర్పించేది సమర్ వెండి కానీ వస్తువులు కానీ డబ్బు కానీ మీరు ఒక నిర్ణయ కమిటీ పెట్టుకొని సమర్పిస్తే అన్నీ ఒకటే రకంగా ఉంటాయి. నరసింహ గారు అది ఎంతో తిరిగి తిప్పబడ్డారు. మళ్ళీ ఈసారి స్వయంగానే ఆ దంపతులు అందుకే ఆయనకు స్వామివారి పరివేషం కట్టిన ఆయన. ఎందుకంటే తెలిసిన అది వివాహమైన భార్యకు సూత్రం ఎంత ముఖ్యమో గరుత్మంతుడు వచ్చేంత వరకు ఆయనకు ఆ సూత్రం. వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు కాదు, ఇప్పుడు ముగ్గురు, ఆయన కూడా ఒక భార్యనే. కాబట్టి ఆ వారిని కట్టించిన ఆయన భార్య కూడా బాధ్యత ఇచ్చినప్పుడు గుర్తు చేయడానికి ఆమె ఒకటి కట్టిన ఈమె ఒకటి ఇచ్చిన, ఏమాయనండి ఏమాయనండి అని. పుస్తకాలు ఎన్ని ఉంటాయి? రెండు ఉంటాయి. రెండే పుస్తకాలు, మూడు. ఈయన ఏదో ఉన్నది లాయర్ గారు ప్లీజ్.
అది వేరు. రెండు పుస్తకాలు అంటే ఒకటి తల్లిగారి గౌరవం, రెండు అత్తగారి గౌరవం అని ఎప్పటికీ ఆమె బాధ్యత కోసం కంటలో మెడ. ఇది లాగిందనుకో, ఏంది మా అమ్మది పుస్తకం లాగింది, తల్లి గౌరవం కాపాడాను. ఈ అత్తగారు లాగింది, అతను కూడా గౌరవించు అని అర్థం చెప్పడానికే పుస్తకం. కానీ ఇప్పుడు ఆయనకు మా జగదీష్ అన్నట్టు మూడవ పుస్తకంగా వారిని అప్పచెప్పాం. స్వామివారికి సమర్పించి చేస్తారని వారిని నేను సభాముఖంగా కోరుతున్నాను. వారు అన్నారు ఒకటే, స్వామి చేయించుకుంటున్నాడు, నేను చేస్తున్నాను, నేను ఎంతటి వాడినండి అన్నాడండి ఆయన. గ్రేట్ గ్రేట్ చాలా చక్కటి పేరు పెట్టింది. అంటే వెలుగు మనకి ఎక్కడి నుంచి పుట్టిందంటే ఆకాశం నుంచే పుట్టింది. అంటే అక్కడ మనకు ఉరుములు మెరుపులు ఉంటాయే, అది ఉరుములు మెరుపులు కాదు. రేపు ధనుర్మాసంలో ఉపన్యాసం వినండి, చెప్తాను. శార్ంగ ముదైతై శరవణై పోలన్నది అమ్మవారు. శంఖ చక్రాదులు ఆకాశ మార్గంలో ఉండి స్వామి యొక్క అందాన్ని చూపించిన ప్రకాశమైన అవి. కాబట్టి మయూఖాన్ని పెట్టుకుంది ఆ అమ్మాయి. ఛానల్ కూడా ఇటు తింటే వటు తింటే అయినా డబ్బులు తింటే అందరికీ కూడా భగవద్ దర్శనం, భగవద్ విషయం, భగవద్ గుణం, భగవద్ విభూతి, లీలా విభూతి అందరికీ ఆ దృశ్యమైన కావ్యంగా అందరికీ అందజేసి కృతార్థులు కావాలి ఈ జన్మకు నువ్వని అందరినీ తీసుకుపోయి నేను ఇక్కడ పెట్టుకున్నాడు. మీరంతా తల్లిదండ్రులే నీకు, ఏమమ్మా కారా? అందరు తల్లిదండ్రులే. నేను అన్నాను నాకు దత్తపుత్రిక అన్నాను. ఎందుకు తెలిసిన ఆమె పేరు గోదా అన్నది కాబట్టి నేను విష్ణుచిత్తుని, విష్ణుచిత్తునికి జన్మించలే గోదా, దత్తపుత్రిక దొరికింది కాబట్టి ఈ జన్మ సార్థకం అని చెప్పాను. అమ్మాయి చాలా గొప్పగా అన్నీ చేస్తుంది. ఇలాంటి కార్యక్రమాలకు వచ్చి ఈ కార్యక్రమాల యొక్క వైభోగాన్ని ఇక్కడి వారికి కాదు అందరి వారికి కూడా అందజేస్తూ మన స్వామివారి వైభోగాన్ని చాటి చెప్పి ఆనాడు రామానుజుల వారు చెప్పినట్టు మీరు కూడా చెప్పి అందరినీ ఆలయానికి ఆహ్వానం పలికి స్వామివారి ఉత్సవ సేవలు జరిపించుకోండి. అగో అక్కడికి పోగానే అది శాస్త్రం చెప్పింది. ఎందుకు చెప్పిందంటే ఆ పైకి వెళ్ళి ఆయనను స్పృశించాలి. ఎందుకంటే మనం హ్యాండ్ ఓవర్ చార్జ్ అంటారు కదా స్వామి, లాయర్ గారు మినిస్టర్ ఇచ్చినప్పుడు ఏమేమి ఇచ్చామంటారు, మనం ఇచ్చేటప్పుడు ఇన్ఛార్జ్ ఇచ్చేటప్పుడు ఆయన ఏమి ఇచ్చామంటారు. ఇవాళ రేపు ఏంటంటే పోయేటప్పుడు ఇవన్నీ అడుగులేరు, నాకు వాడు సంతకం పెట్టి నేను నీకు సంతకం పెట్టా అంటున్నాను. అంటే వస్తువు ఏముందే తెలియదు కాబట్టి ఆ గోపురానికి తెలిస్తే నీలతో ఎడమధ్యత్వా విద్యుర్లేకే భాస్వరః. ఆ కాలమేఘుడికి తెలుస్తుంది, ఆ కాలమేఘ పెరుమాళ్ళకు తెలుస్తుంది, ఇది నా వస్తువు, it is identified, nobody cannot take like it is. So అని కాలమేఘ పెరుమాళ్ళు ఆధార్ కార్డు, మన వెంకటేశ్వర స్వామికి ఆయన ఆధార్ కార్డు.
ఆయనేమో పాన్ కార్డు ధ్వజస్తంభం. ఏమండి ఇప్పుడు వెళ్ళలే, ఒకప్పుడే ఉంది. సార్ ఇది మీ మీ మెటీరియల్, ఆ నాదా అంటే పెరుమాళ్ళది, సరే ఇగో నువ్వు నువ్వు ఇద్దరు కాపలా అన్నట్టుగా ఇవాళ అనుభూతి కూడా అనుభవించారు. నాకున్న పరిజ్ఞానంగా నేను ఈ కార్యక్రమాన్ని వారు కోరడం చేత వచ్చి జరపడం జరిగింది. మీ కోరికల విషయంలో నేను ఎన్నడూ ఎప్పుడు గాని ఎల్లవేళలా పరిపూర్ణమైన సమయాన్ని జీవించి ఉన్నంత వరకు ఇచ్చి మీ కార్యక్రమాలు జరిపిస్తానని మీకు పెరుమాళ్ళ ముందర సెలవిచ్చి చెప్తున్నాను. అందరికీ శుభాశీస్సులు. ఆశీర్వచనానికి కూర్చోండి.
సర్వమేవ వేద ఆప్నోతి సర్వం జయతి శతం ఏవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుతయేన వర్ధయంతి శతేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నిర్వసుషిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయుర్భవ ఆయురాయుర్భవ. యస్మిన్ విన్యస్య భారం విజయదేవతాన్యవస్థావనానాం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనుభవత్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతమాయుః కృతమిహ బహుళాయుర్యనాస్థ పదం వః తత్తత్సత్యస్తమర్థం దిశదు సపురుషాదివ్యహేత్యక్షవర్తి శతమానం భవతి శతాయు పురుషశ్రేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. శుభం.
జయ శ్రీమన్నారాయణ. ఇప్పటి వరకు మన దేవస్థానానికి ఉత్సవ పరంపర జరిపించిన మా చిరంజీవి శిఖామణి అంటే మీకు అందరికీ తెలుసు, అదిగో శ్రీమన్నారాయణ. వాళ్ళు అన్నదమ్ములు, కుటుంబం మొత్తం కూడా వేదం చదువుకుని స్వామివారి ఉత్సవ పరంపర చేశాడు. ఇంతకుముందే మావాడు శ్రీమాన్ ఇక్కడ మీ పక్కకే రెండు కిలోమీటర్ల దూరంలో కళ్యాణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం వాళ్ళ ఇంట్లో వెళ్ళి చేశాడు రంగరంగ వైభవంగా. ఇక్కడే పక్కకు మళ్ళీ మీకు అవకాశం ఉంటే కూడా వస్తే చేస్తాడు. ఈ అబ్బాయి పెద్ద అబ్బాయి, ఆయన రెండు, ఇంకొక ఆయన మూడు ఉన్నారు, ముగ్గురు. వాళ్ళు నిజంగా సేవా కార్యక్రమానికి నాకు.
గంధర్వాలయతి పుష్పోరకస్నపనం కుర్యాత్. ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి నర్మదా పవిత్రయా హరిణ్యా పవిత్రయా తతః అయం తే మధుపర్కో మధుపర్కః తతః అథ మధుపర్కం ద్రవిమధుషం బిభ్రత్. ఓం మధురపర్కపాత్రేయాయ.